Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
జాతీయ స్థాయిలో పార్టీని విస్తరించాలనే టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్గా మార్చారు సార్. ఇప్పుడు జాతీయ స్థాయిలో పార్టీ విస్తరించడానికి ఎటువంటి వ్యూహాలు చేస్తున్నారు సార్? ఇప్పుడు
ఉన్నాయి మా ఆ వ్యూహం వ్యూహమే అది జరిగే జరిగితే మహారాష్ట్రలో రేపు రాబోయే సైలెంట్గా మహారాష్ట్రలో వెళ్తాం, తమిళనాడులోకి వెళ్తాం, విస్తరిస్తాం తమిళనాడులో.
అంటే సైలెంట్గా కనిపిస్తుంది కదా.
అసలు అసలు ఇంకో మెయిన్ విషయం ఉంది, సౌత్ ఇండియన్ ప్రైడ్, దక్షిణ భారతీయుల గౌరవం ఆత్మాభిమానం కాపాడవలసిన పరిస్థితి ఆసన్నమైంది ఇవాళ. ఎందుకు ఆసన్నమైందంటే నార్త్ ఇండియన్స్ ఏదో సుప్రీం లాగాను, నా సౌత్ ఇండియన్స్ ఏదో రెండో రెండో తరగతి వాళ్ళలాగాను మాట్లాడు. నేను ఈ మధ్యకాలం కూడా చూస్తున్నాను సౌత్ ఇండియన్స్ మీద వాళ్ళ కమెంట్లు, సంప్రదాయాల మీద కమెంట్లు అన్నీ వేస్తూ ఉన్నారు. సో ఈ అంటే నార్త్ ఇండియన్స్ ఏదో పెద్ద గొప్పవాళ్ళు, శరత్ యాదవ్ అనే ఆయన చనిపోయాడు, ఆయన కూడా చనిపోయాడు కనుక మాట్లాడటం కాదు, ఆయన కూడా ఇక్కడ సౌత్ ఇండియన్స్ అంతా నల్లగా ఉంటారు, మా వాళ్ళలాగా ఇటు సైడ్ నార్త్ లాగా తెల్లగాను అందంగా ఉండరు అని ఏదో కమెంట్ కూడా చేశారు. సో ఇలాంటి దౌర్భాగ్యం అన్నీ ఉన్నాయి. అది దా అదే కాకుండా అసలు ఎప్పుడో అంబేద్కర్ గారు చెప్పారు ఏమని, పార్లమెంటు ఒక సెషన్ నార్త్లో అయితే ఒక సెషన్ సౌత్లో ఉండాలి, అది పెట్టాలి, లేకపోతే ఈ డిస్పారిటీ ఎక్కువ పెరిగిపోతుంది సౌత్కి నార్త్కి అని ఎప్పుడో చెప్పాడు. అది ఇంతవరకు అమలు చేయాల. ఎందుకు పెట్టకూడదు పార్లమెంటు సౌత్ ఇండియాలో ఒక ఒక సెషన్ అక్కడైతే ఒక సెషన్ ఎందుకు ఇక్కడ పెట్టకూడదు? సుప్రీంకోర్టు అక్కడే ఎందుకు ఉండాలి? అక్కడ ఉంటే ఇక్కడ ఒక సౌత్లో ఒక బెంచ్, సౌత్లో ఒక సుప్రీంకోర్టు అనెక్సర్ ఎందుకు పెట్టకూడదు? ఎలక్షన్ కమిషన్ అక్కడ ఉంటే ఒక సౌత్ ఇండియాలో ఒకటి ఎందుకు ఉండకూడదు? ఎందుకని నా వాడు ఏది చిన్న సమస్య జరిగినా ఇక్కడ ఎక్కడో ఆదిలాబాద్లో ఒక కేసు వచ్చారు, నా వాడే ఎందుకు పరిగెత్తుకుని ఢిల్లీ దగ్గర రావాలి సుప్రీంకోర్టుకి? ఏ ఇక్కడ నాకు సుప్రీంకోర్టు ఇక్కడ ఎందుకు ఉండకూడదు సౌత్లో? ఎందుకు నాకు మీ వాళ్ళేమో అక్కడే ఉంటారు, మీ మనుషులు, మీ ఉద్యోగులు, మీ వాళ్ళు, మీ భాష మీరు మాట్లాడుతూ ఉంటారు. నా వాడు అక్కడికి వచ్చి భాష రాని భాషలో అక్కడ అక్కడ వాడే మళ్ళీ కంటే చేయాలంటే లాయర్ అక్కడ వాడిని పెట్టుకోవాలి, అక్కడ వాడు ఇష్టం వచ్చే డబ్బులు అడుగుతారు. అందులో మేము మేము నార్త్ కాదంటే ఇష్టం వచ్చే అడుగుతారు, ఎక్స్ప్లాయిట్ చేస్తారు. ఇవన్నీ మాకు ఎందుకు? ఏ మాకు మా ఊర్లో మాకు ఎందుకు ఉండకూడదు? ఉంటే కదా. ఎందుకు ఉప ప్రధాని ఒక ప్రధాని నార్త్ ఇండియా అయితే ఉప ప్రధాని సౌత్ ఇండియా, అలాగే సౌత్ ఇండియా ప్రధాని అయితే నార్త్ ఇండియా ఉప ప్రధాని, ఇది ప్రోటోకాల్ లాగా ఎందుకు చేయకూడదు? ఒక మ్యాండేటరీ ఎందుకు చేయకూడదు? ఇలా చేస్తే ఈ షేర్ అవుద్ది కదా అధికారం, సౌత్ నార్త్ అనే తేడా లేకుండా పోతుంది కదా. ఏదో నార్త్ అధికుల్లాగాను సౌత్ వాళ్ళ కిందలాగాను ఎందుకు బతకాలి? ఇది బాగా ప్రబలుతుంది జనాల ప్రజల్లో. ఇది దీనికి కంకణం కట్టాల్సిన అవసరం ఉంది. తెలుగు సౌత్ ఇండియన్ ప్రైడ్, ఒకనాడు తెలుగు వాళ్ళ ఆత్మాభిమానం రామారావు గారు కంకణం కట్టుకున్నట్టు ఇవాళ దక్షిణ దక్షిణ భారతీయుల ఆత్మాభిమానం కోసం కంకణం కట్టుకోవాల్సిన అవసరం అవసరమైంది, చారిత్రక అవసరం అది. ఈ అవసరాన్ని తీర్చే నాయకుడు సౌత్లో ఎవరున్నారంటే తీర్చగలిగిన సమర్థుడు, ఆ విద్య, ఆ జ్ఞాన పరిజ్ఞానం ఉన్నవాడు, ఆ నాయకుడు ఎవరంటే ఇప్పుడు ప్రస్తుతం ఓన్లీ కేసీఆర్. ఇంకొకళ్ళు కేసీఆర్ ధీటుగా సౌత్లో అందరు ముఖ్యమంత్రులు కూర్చోబెట్టి మాట్లాడగలిగిన పరిస్థితి ఏ నాయకుడికి లేదు. ఈయన ఒకడే. ఆ గతంలో అన్నాదురై అనే నాయకుడు తమిళనాడులో ఆయన ఉండి ఆయన ఈ పార్లమెంట్లో ఈ విషయాన్ని ఎత్తాడు, ఈ సౌ సౌత్ ఆత్మాభిమానం గురించి మాట్లాడాడు ఆయన. కానీ ఆ రోజుల్లో నెహ్రూ గారు దాన్ని ఒప్పుకోలేదు, నెహ్రూ గారు ఒప్పుకోలేదు. అప్పుడు తమిళనాడు, సారీ ఆంధ్ర, కేరళ, మహారాష్ట్ర అన్నిట్లో కాంగ్రెస్ ప్రభుత్వాలు, కర్ణాటక అన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కనుక వాళ్ళు సహకరించాలన్నాడు. ఇవాళ పరిస్థితి వేరు. ఇవాళ ఎత్తుకుంటే ఖచ్చితంగా ప్రతి సౌత్ ఇండియన్ సమర్థిస్తాడు, సమర్థించి మన హక్కు సాధించుకోవాలి. అది చారిత్రక అవసరం ఇవాళ. లేకపోతే ఇలాగే పెరిగిపోతే ఇంకా రాబోయే కాలంలో చాలా విద్వేషాలు ఉంటాయి, నార్త్ సౌత్ చాలా విభేదాలు ఉంటాయి. అవి రాకుండా ఇప్పుడు ఉంటే ఇవన్నీ చెయ్యాలి, ఈ చెయ్యాలి, వీటికి కంకణం కట్టాలి, అందరూ చీఫ్ మినిస్టర్లు కూర్చోబెట్టి మాట్లాడాలి, ఆల్ సౌత్ ఇండియన్ ఎంపీస్ని ఒక తాటికి తీసుకురాగలగాలంటే ఆ సమర్థుడు, ఆ నాయకత్వం వహించగలిగిన వాడు కేసీఆర్ గారు. ఆ పనులన్నీ కూడా చేయాలి, అవన్నీ కూడా వ్యూహరచన జరుగుతాయి.